ఇక్కడ ఉన్న ఆసుపత్రి అయ్యా, కాయగూరల ఆసుపత్రికి ఉండలే, కాయగూరల మార్కెట్ దగ్గర అక్కడ పోయినానయ్యా.
మార్కెట్.
అక్కడ పోయింటే మేడం ఏమనిందంటే, ఏంటికి వచ్చినావు నువ్వు అని.
ఏ హ్మ్.
ఆ పేట అంటే పది పాతపేట రాములదేవుని దగ్గర అంటే, మీకు శ్మశానం కల్లా ఉంది కదా అమ్మవారు, నీకు తెలియకుంటే అమ్మవారి చాలా కాడ పోయి అట్లే చక్కగా పోండి, మీకు అక్కడ ఉంది, ఇక్కడ రానికే రూల్ లేదు మీకు.
హ్మ్. ఆ!
మీకు రూలే లేదు అసలుకి.
ఆ!
ఏదో కొంత జనం అని ఈడ పెడితే అంతా వచ్చి మామే తిరగబడుతున్నాడు.
ఆ!
ఎవరు రమ్మన్నారంటే, అమ్మ బీపీ షుగరు దొబ్బినట్లు అవుతుందమ్మా నువ్వు చూడమ్మా అంటే, అక్కడ ఉండు వాళ్ళందరికి చూసినాక మీకు చూస్తాం అని చెప్పి అనింది ఆమె.
హ్మ్. ఆ! ఆ! ఆహాహా!
మరి మేము ఏ ఆసుపత్రికి పోవాలా? ఓట్లు ఏమైనా వస్తే ఎవరికైనా వేయాలయ్యా చెప్పండి మీరు.
ఆ!
ఓట్లు వేయమనేం వస్తారు. మరి మేము ఆసుపత్రికి అంత దూరం పోయే వరకు మా ప్రాణాలు పోతే ఎవరయ్యా చూసేది?
అట్లా. ఈడ పాతపేటలో హాస్పిటల్ ఉన్నప్పుడు ఏమంటుండ్రమ్మా? బాగా చూస్తుండ్రమ్మా?
బాగానే చూస్తున్నారయ్యా.
మీకు ఎప్పుడు కావాలంటే రాత్రి పైన పలుకుతుండ్రు కదమ్మా?
పోయింటి రాత్రి పోయినా మమ్మల్ని ఏం అడుగుతుండలే, మాకు బాగా చూస్తున్నారు.
ఆ!
ఏముంది అని అంటే బీపీ మాత్రలు కానీ దగ్గు మాత్రలు ఆయాసం మాత్రలు అన్నీ ఇచ్చారయ్యా.
ఆ!
ఏదో నిన్న కొత్తగా పడిందని ఈ చెరుకులు ఆయన చెప్తే పోతే ఆ మేడం ఎంతసేపు కూర్చుందయ్యా, కళ్ళు తిరుగుతున్నాయి.
ఆ! ఆ!
పొద్దున్న 9:10కి పోయింటే 2 గంటలకు వచ్చినానయ్యా.
ఆ!
నా పరిస్థితి ఏమి?
ఏమన్నారమ్మా ఆడికి పోతే? ఈడికి రాకూడదన్నారా?
ఆటికి పోతే ఏమన్నారు, ఇప్పుడు రావద్దండి మీరు అంటే, ఇది ఏదో తెలియక వచ్చినామమ్మా ఇంక రాము కానమ్మా నాకు దొబ్బినట్లయితుంది మొబ్బు వస్తుంది అంటే కూడా నన్ను పట్టించుకోలే.
ఆ! ఆ! సరే సరే అమ్మా.
మాకు ఆసుపత్రి ఈడ ఉంటే మాకు ఎవరు దండిస్తుండే,
ఆ! ఈడ పాతపేటలో ఉన్నప్పుడు ఎవరిని దండించింది లేదు కదమ్మా?
ఎవరు దండిలే, మాకు ఎవ్వరు చెప్పలే.
ఆ!
నిదానమమ్మా, వర్ష ఉండండి అమ్మా, కొట్లాడకండి అమ్మా, బాగానే చూస్తున్నారయ్యా.
ఆ! అంత బాగా చూస్తుండ్రి కదమ్మా? ఇప్పుడు మీరు ఇబ్బంది పడుతున్నారు కదమ్మా పాతపేట నుంచి తీసుకుపోయిన తర్వాత.
ఇబ్బంది పడుతుంటే మాకు ఆసుపత్రి కావాలయ్యా.
రైట్ రైట్. సూర్యప్రకాష్ రెడ్డి అన్న వస్తేనే చేస్తారమ్మా.
మాకు ఆసుపత్రి మటుకు ఇటు తెప్పి.